హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? అలాగే మేము కూడా బాగున్నామండి, చాలా బాగున్నాము. అలాగే ఈ రోజు మాత్రం నేను వడలు చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో ఏంటో రెసిపీ చూపిస్తానండి. అలాగే మీకు నచ్చితే మాత్రం చేసుకుందరు. కానీ ఒక గిన్నె తీసుకుని, ఇది మాకు ఇది వైట్ బఠానీ అండి. మనం చాట్లకి అట్లకి ఆడతాం కదా, ఇది మాత్రం మెత్తగా మిక్సీ పట్టేసుకున్నది. ఒక కప్పు బఠానీ తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది దీంట్లో పోసేసుకుని, అలాగే వాటర్ వాటర్ కూడా కొద్దిగా ఇలాగా మొత్తం ఇది తడిసేలాగా కలుపుకుని, ఇలాగే కలుపుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ పోసుకోవాలండి. ఈ లోపల సిమ్లో పెట్టుకుంటే ఈ లోపల ఆయిల్ కాగుతూ ఉంటుంది. చాలమ్మా. ఇలా నానిపోయిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు శనగపప్పు, ఒక అరగంట సేపు నానబెట్టుకున్న కాదండి శనగపప్పు ఇది, ఇది కూడా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు క్యాబేజీ సన్నగా తరిగి కడిగి పెట్టుకున్నాను, క్యాబేజీ తరుగు. అయ్యి అయ్యమ్మా.
ఓయ్.
అలాగే సన్నగా తరుగుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు తరుక్కున్నది, అలాగే పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది, కొంచెం కొత్తిమీర వేసుకుని శనగపిండి, అలాగే చిన్న కప్పుడు శనగపిండి వేసుకొని, సాల్ట్ సాల్ట్ తగినంత సాల్ట్. దీంట్లో బేకింగ్ వేయాలండి, తినే సోడా వేయకూడదు. బేకింగ్ సోడా ఒక పావు టీ స్పూను వేసుకుని ఇది మొత్తం తీసుకు అన్నీ అన్నీ కావాలా కలిసేటట్టు బాగా ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇవి నీళ్ళు కలవద్దు, నీళ్ళు కూడా పడవ సరిపోతుంది. వాటర్ కనుక్కున్నాము ముందంతా కలుపుకుని వాటర్ సరిపోతే అప్పుడు వాటర్ పోసుకుని కలుపుకోవాలి. అలాగని బాగా ఎక్కువగా వేసుకున్నా కూడా వడ రాదు.
ఇలా వేగిన తర్వాత ఇంకా వేగాలి. ఇవి బాగా హైలో పెట్టేసుకోకూడదండి. ఇవి పొయ్యి మాత్రం సిమ్లో పెట్టుకుని స్టవ్ ఇలా వేపుకోవాలి. ఇవి ఇంకా కొద్దిగా కలర్ వస్తే అప్పుడు తీసేసుకోవడమే. ఇవి అంతా మేము ఇలా మనం చేసి పెట్టేసుకున్నాం అనుకో, ఇలా రెడీగా వేపేసుకోవచ్చు అన్నమాట. నీకు కూడా ఇలాగో చూపిస్తా ఉన్నాను అనుకో ప్రతి వంటనే నీకు కూడా రేపు ప్రొద్దుట వంటలు బేగ వచ్చేస్తాయి.
నేను నేర్చుకోవాలి నా కోసం. నా ఎలా ఉంది మరి?
ఇవి కూడా వేగిపోయినాయి. ఇలాగ అన్ని కూడా ఏం చేసుకున్న తర్వాత రెడీ అయిపోయినాయండి వడలు. ఎందుకే నవ్వుతున్నారు? ఇలా రెడీ అయిపోయిన తర్వాత వేసుకున్న తర్వాత అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ అయిందమ్మా. వేడి వేడిగా వడలు రెడీ అండి. బౌల్లో తీసేసుకుని సగం బౌల్లోకి రెడీ. ఇప్పుడు మా మేనగోళ్ళు మేనల్లుడు టేస్ట్ చూస్తారు, ఎలా ఉన్నాయో చెప్తారు ఇప్పుడు. అంతేనండి, వేడి వేడి వడలు రెడీ అండి. తీసుకోండి, ఎలా ఉన్నాయో చూసి చెప్పాలి మాత్రం మీరు. నవ్వుకండి. బాగున్నాయండి, క్రిస్పీగా
బాగున్నాయి.
బాగున్నాయా? ఎలా ఉన్నాయి లోకి?
బాగున్నాయి అత్త.
క్రిస్పీగా టేస్ట్గా ఉన్నాయా? మీరు కూడా చేసుకోండి ఇంట్లో. అలాగే వీడియో నచ్చితే నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కామెంట్ చేసుకోండి.
అలాగే కామెంట్ చేయండి. ఉంటామండి.